అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటంటే గురు పౌర్ణమి రోజు వేద వ్యాసుడిని, అలాగే మనం గురువుని ఏ విధంగా పూజించాలి, అలాగే జాతకంలో గురు దోషం తొలగిపోవాలంటే గురు పౌర్ణమి రోజు ఎలాంటి విషయాలు పాటించాలి అనే విషయమే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ వల్ల మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో Varalakshmi vratham పూజా కిట్ 35 రకాల పూజా వస్తువులతో నేను అనేది వీడియో పెట్టాను. దానికి చాలా చాలా మంచి ఆదరణ అయితే లభిస్తుందండి. నిజంగా మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. మీలో ఎవరికైనా ఇలాంటి పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. ఫుల్ డీటెయిల్స్ కూడా మీతో షేర్ చేస్తాను. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో కనుక మీరు జాయిన్ అయితే ప్రతిరోజు ఏదో ఒక పరిహారం అనేది అక్కడ నేను షేర్ చేస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గురు పౌర్ణమి రోజు వేదవ్యాసుడిని ఎందుకు పూజిస్తారంటే ఆ రోజు వేదవ్యాసుడు జన్మించిన రోజు, అలాగే మనకి 4 వేదాలని విభజించి ఇచ్చిన రోజు కూడా ఆ రోజు చెప్తూ ఉంటారు. అయితే అమ్మా నాన్న ప్రేమతో మనల్ని పెంచగలరు, మనకి కావలసిన కొన్ని విషయాలు తెలియజేయగలరు. కానీ గురువు మనకి కష్టం, సుఖం, సంతోషం, బాధ వీటి మధ్య ఉండే సున్నితమైన గీతని గురువు మాత్రమే చెప్పగలరు. అయితే గురు దోషం తొలగాలంటే మనం ఇలా కొమ్ము శనగలు ఉంటాయి కదండి, ఈ కొమ్ము శనగల్ని మనం మాలగా చేసి మనం గురువుగా ఎవరినైతే భావిస్తామో ఆ యొక్క భగవంతుడికి మనం సమర్పిస్తే గురు దోషం అనేది తొలగుతుంది. గురు దోషం ఉండడం వల్ల జీవితంలో బంగారం కొనుక్కోకలేకపోవడం, అలాగే తాకట్టుకు బంగారం వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బంగారం మాత్రమే కాదండి, జీవితంలో ఉన్నత స్థానంలో నిలబడాలి, ఏదైనా ఉన్నత విద్యను అభ్యసించాలి, లేదంటే మనం చేసే ఏ పని అయినా విజయవంతం కావాలి అంటే గురువు యొక్క అనుగ్రహం మనకు తప్పనిసరిగా ఉండాలన్నమాట. గురువుకు అధిపతి బృహస్పతి, వారికి సంబంధించిన ధాన్యం పప్పు ధాన్యం ఈ యొక్క కొమ్ము శనగలు. అందుకని ఇలా మాలను అనేది తప్పనిసరిగా ఆ రోజు చేయండి, వేయండి. ఎందుకు అంటే నేను చెప్పాను కదా ఆ విధంగా. అయితే మీరు 108, 54, 21, 9, 11 ఈ సంఖ్యలో మీరు ఈ మాలను అనేది తయారు చేసుకొని వేయాలన్నమాట. ఇక మనకి గురు పౌర్ణమి ఎప్పుడు వచ్చిందో మనం తెలుసుకుందాం. గురు పౌర్ణమి మనకి ఆషాఢ మాసం పౌర్ణమి తిథి మనకి 20 జూలై 2024 శనివారం సాయంత్రం 5:59 ప్రారంభమై జూలై 21 ఆదివారం 2024 మధ్యాహ్నం 3:46 ముగుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మనం పూర్ణిమ లేదా గురు పౌర్ణమిని ఆదివారం జూలై 21వ తారీఖున మనం జరుపుకుంటాం.
సనాతన ధర్మంలో గురువుని మనం దైవంతో భావిస్తామండి. ఈ గురు పౌర్ణమి రోజు గురు శిష్యుల మధ్య ఉన్న బంధాన్ని మనం సూచిస్తుంది. జాతకంలో గురుదోషం ఉంటే తొలగించుకునేందుకు గురు పౌర్ణమి ఒక చక్కని రోజుగా మనం భావిస్తాం. అయితే గురు ఆరాధన ఒక వ్యక్తి జీవితంలో బృహస్పతి స్థానాన్ని మనకి బలపరుస్తుంది. అందుకే జ్యోతిష్య శాస్త్రంలో గురు దోషాన్ని తొలగించుకునేందుకు ఈ రోజు చాలా ఒక అద్భుతమైన రోజుగా చెప్పబడిందనమాట. దేవగురువుగా భావించే బృహస్పతి పట్ల భక్తి గౌరవం చూపిస్తూ ఈ రోజు కనుక పెద్దవారిని పూజిస్తే తప్పకుండా జాతకంలో గురుగ్రహ బలం బలపడుతుంది. అలాగే బృహస్పతి ఆశీర్వాదం పొందాలంటే గురు పౌర్ణమి రోజు మీకు ఎవరైతే విద్యా బుద్ధులు నేర్పించారో ఆ యొక్క గురువు దగ్గరకు వెళ్ళి వాళ్ళకి పాదాభివందనం చేసి ఆశీర్వాదం తీసుకుని వాళ్ళకి పసుపు రంగులో ఉండే స్వీట్స్ అలాగే దక్షిణ తాంబూలాలు ఇచ్చి సత్కరించుకుంటే తప్పకుండా ఆ గురువు అనుగ్రహం మనకు కలుగుతుంది. అయితే గురు పౌర్ణమి రోజు ఒకవేళ మీకు గురువు గనక అందుబాటులో లేకపోతే దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గర కానీ మర్రి చెట్టు దగ్గర కానీ దీపారాధన చేసి నమస్కారం చేసుకోవచ్చు. అలాగే గోవులకు ఆ రోజు ఆహారం అందించడం, ఇలా చేయడం వల్ల జ్యోతిష్య శాస్త్ర ప్రకారం బృహస్పతి అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అవరోధాల నుంచి బయటపడతారు. ఈ రోజు మనం చేసే ఏ పనిలో అయినా కొంచెం పసుపు రంగు ఉండేటట్టు చూసుకోవడం చాలా మంచిది. అంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, అలాగే కొమ్ము శనగల దండ వేయడం, పసుపు రంగులో ఉండే నైవేద్యాన్ని అంటే లడ్డూలు కానీ అలా ఏదైనా సరే మనం పెట్టడం చాలా మంచిదన్నమాట. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వైబ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. సాక్షాత్తు విష్ణు స్వరూపుడు జ్ఞాననిధి వశిష్ఠ వంశోద్భుడైన వేదవ్యాసుని ఈరోజు నమస్కారం చేసుకోవడం వల్ల మనకున్న గురు దోషం అనేది తొలగిపోతుంది. మనం ఆ గురువుల్ని సాక్షాత్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా మనం పూజిస్తుంటాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆషాఢ శుద్ధ పౌర్ణమి వేదవ్యాసుని యొక్క జన్మతిథి. ఆనాటి నుంచే ఈరోజు మనం గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమిగా పూజించే గొప్ప సంస్కృతి మనకి ఉంది. గు అంటే అంధకారం అని అర్థం, రు అంటే తొలగించడం అని అర్థం. అజ్ఞానాంధకారాన్ని తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అండంలో సందేహం లేదని వేదాలు చెబుతున్నాయి. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ప్రతి క్షణం ఏదో కొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటాం. అయితే నేర్చుకునే ప్రతి అంశం వెనుక గుప్తంగా ఒక గురువు దాగి ఉంటాడు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అంతటి స్థానాన్ని పొందిన గురువుని ఈ రోజు గురు పౌర్ణమి రోజు మనం పూజించడం వల్ల మనకు విశేషమైన ఫలితం కలుగుతుంది.
నేను ఇక్కడ ఈ విధంగా నా యొక్క పూజ గదిని అనేది అలంకరించుకున్నానండి. ముందుగా విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకొని ఈ పూజలు ఎలాంటి ఆటంకాలు అవరోధాలు ఉండకుండా ఉండాలని నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత కులదేవతకి ఆషాఢంలో కులదేవత కుండ ఎలా పెట్టుకోవాలని చెప్పి ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. అది చూడలేని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. అలా కులదేవతకి నమస్కారం చేసుకొని అప్పుడు మనం నిత్య పూజ చేసుకోవాలి. నిత్య పూజలో మన దీపారాధన చేసుకోవాలి. ఇక తర్వాత ఈ విధంగా మనం ఎవరినైతే పూజించాలనుకుంటున్నామో గురువుగా భావించి వాళ్ళని అలంకరించుకోవాలి. కొంతమంది రాఘవేంద్ర స్వామిని, కొంతమంది దత్తాత్రేయుని, కొంతమంది సాయిబాబాని, ఇలా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పూజించుకోవచ్చు. ఇక వ్యాసుని పూజిస్తే ఇంకా మంచిది. ఇక స్వామివారికి ఈ విధంగా అష్టోత్తరం చదువుకుని నేను ధూపం చూపించిన తర్వాత శనగలు ఇవి ఉడికించినవైనా అవ్వచ్చండి, పచ్చి నానబెట్టినవైనా పర్వాలేదు. అలాగ శనగలను అనేది నైవేద్యంగా సమర్పించాను. ఇక్కడ నేను పాయసం చేశానండి. మీ ఇష్టం, ఏ నైవేద్యమైనా చేయొచ్చు. నాకు ఇక్కడ పసుపు రంగులో వెళ్ళి తీసుకురావడం కుదరలేదు కాబట్టి నేను ఇలా చేసి పెట్టాను. మీరు ఇక్కడ దక్షిణ తాంబూలాలు స్వామివారికి సమర్పించవచ్చు. ఆ సాయిబాబాకు సమర్పించి స్వామికి ఎంతో ఇష్టమైన పంచహారతులతో దీపాన్ని మీరు కర్పూర నీరాజనంగా భావించి మీరు ఇవ్వచ్చు. తప్పకుండా పంచహారతులతో దీపం ఇస్తే చాలా మంచిదండి. మనం ఈ రోజుల్లో చాలామంది సాయిబాబాను పూజించడం అనేది జరుగుతూ ఉంది. సాయిబాబా పూజ గురువారం అంటే మనకు గుర్తొచ్చేది సాయిబాబా. అయితే సాయిబాబా ముస్లిం కదా, మనం పూజించడం ఏంటి అంటే సాయిబాబాని మనం గురువుగా భావించి పూజిస్తున్నాం. ఇక్కడ మనం గురువుగా ఎవరినైనా భావించవచ్చు. మనకి స్కూల్లో టీచర్స్ ముస్లిమ్స్ ఉంటే నేర్చుకోమా? నేర్చుకుంటాం కదండి. అదేవిధంగా మనం గురువుగా సాయిబాబా అని భావించి ఇక్కడ మనం పూజ చేసుకుంటున్నాం. అలాగే ఈరోజు దత్త చరిత్ర, దత్తాత్రేయుని పూజించడం కూడా చాలా విశేషంగా చెప్తూ ఉంటారండి. వీలైతే మీకు దగ్గరలో ఉన్న ఆ సాయిబాబా టెంపుల్ కావచ్చు, దత్తాత్రేయ టెంపుల్కి, రాఘవేంద్ర స్వామి గుడికి, ఇలా మీకు ఏ గురువుగా భావించి చేసుకుంటున్నారో ఆ గుడికి వెళ్ళి తీర్థ ప్రసాదాలు అనేది స్వీకరించడం వల్ల మనకి సంపూర్ణమైన గురుబలం దొరుకుతుంది. అలాగే ఉదయాన్నే మీ పిల్లల చేత చక్కగా ఆ రోజు ఆదివారమే కాబట్టి పిల్లల్ని కూడా కూర్చోబెట్టి వాళ్ళ చేత కూడా గురు బ్రహ్మ గురు విష్ణు అనే శ్లోకాన్ని చదివిస్తూ చక్కగా వాళ్ళను కూడా పూజలో కూర్చోబెట్టి వాళ్ళకు కూడా పూజని తెలియజేయండి. ఇక లాస్ట్లో ఈ విధంగా అన్నీ సమర్పించిన తర్వాత నేను మంత్రపుష్పం ఆ భగవంతుణ్ణి మనసారా వేడుకోండి. మీరు మీ కుటుంబం చల్లగా ఉండాలి, ఎలాంటి గురు దోషాలు మా కుటుంబానికి చేరకుండా ఉండాలి, అలాగే మా పిల్లలు మంచి ఉన్నత స్థానంలో నిలబడాలి, మేము చేసే ఏ ఉద్యోగ ప్రయత్నం అవ్వచ్చు, జాబు పరంగా ఏదైనా రాబడి రావాలనుకున్నా, ఏదైనా సరే అది విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఈరోజు మీరు గురు దోషం ఉంటే మనకి బంగారం అనేది మన ఇంట్లో నిలవబడదు. అందుకని పసుపు రంగులో ఉండే పదార్థాలని మీరు భక్తులకు అనేది ఇవ్వండి, చాలా మంచిది. అలాగే ఆ రోజు శనగల్ని కానీ శనగపప్పుని కానీ ఎవరికైనా దానం చేసినా కూడా మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. అలాగే ఈరోజు ఇంట్లో ఎలాంటి గొడవలు పడ్డం కానీ, దుర్భాషలు ఆడడం కానీ, ఎదురింటి పొరుగింటి వారి గురించి చెడుగా మాట్లాడుకోవడం కానీ, అలాగే భార్యాభర్తలు గొడవ పడకుండా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని మనం సమకూర్చుకొని ఆ పూజ మనసారా చేసుకుంటే ఆ భగవంతుని యొక్క కృప మన మీద పరిపూర్ణంగా లభించి మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా మనకి సిద్ధిస్తుంది. అయితే పూజని మీరు ముందు భక్తి శ్రద్ధలతో చేసుకోండి, అంతేగాని హంగు ఆర్భాటాల కోసం ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన మన పని లేదండి. చక్కగా ఉన్న దాంట్లోనే చక్కగా చేసుకోండి, మనసారా వేడుకోండి, మీరు అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. మనకి అద్భుతమైన రోజు ఇది గురు పౌర్ణమి. అయ్యో అక్క మాకు ఆ రోజు డేట్ వచ్చిందక్క ఏం చేయాలంటే మీ వారిని కానీ మీ పిల్లల్ని కానీ గుడికి పంపించి అక్కడ మీరు ఎంతో కొంత ఆ స్వామికి సమర్పించండి. లేదు అంటే పేదవారికి ఏదైనా ఆహారాన్ని కొని ఇవ్వండి. లేదు అంటే గోవులకి ఆ రోజు ఆహారం దానంగా ఇవ్వండి. గ్రాసం చాలా మంచిది. ఒకవేళ 3 రోజులు అయిపోయిందక్క, స్నానం అయిపోయింది, అయినా పూజ చేసుకోకూడదు కదా ఎలాగక్క అనుకుంటే మీ ఇంట్లో పిల్లల్ని మీ వారిని పూజ చేయమనండి, సరిపోతుంది. మీరు నమస్కారం చేస్తే సరిపోతుంది. అదండి ఈరోజు వీడియో. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే ఈ 35 రకాల పూజ వ్రతం కిట్ కూడా మీకు అక్కడ అవైలబుల్ ఉంది. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, స్వస్తి.